పరమగీత గ్రంథము 3వ అధ్యాయము 9-10 వచనాలు చదువుదాం. లెబానోను మ్రానుతో మంచం ఒకటి సొలొమోను రాజు తనకు చేయించుకొని ఉన్నాడు. దాని స్తంభములు వెండిమయములు, దాని పాదములు స్వర్ణమయములు. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధ తండ్రి, ఈ సమయంలో చదవబడినటువంటి లేఖన భాగాలలో నుండి పరమ తండ్రి కొన్ని విషయాలు మీరు మా ఆత్మీయ జీవితం బలపడ్డానికి మాతో నాతో మాట్లాడతారని ఆశతో దేవా నీ సన్నిధానంలో ప్రార్థిస్తున్నాం. మాతో మాట్లాడండి, మా అందరితో మాట్లాడండి, నాతో మాట్లాడండి, నన్ను అభిషేకించండి, నీ సిలువు చాటును మరుగు చేయండి. మీరే జీవాహారం ఇచ్చి మా ఆత్మీయ జీవితాన్ని బలపరిచి మహిమ పొందమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. ప్రియులారా, ఈ పరమగీతము 3వ అధ్యాయము 9-10 వచనాలలో లెబానోను మ్రానుతో మంచం ఒకటి సొలొమోను రాజు తనకు చేయించుకొని ఉన్నాడు అని లేఖనం సెలవిస్తున్నది. ప్రియులారా, లెబానోను మ్రాను అంటే లెబనాన్ పర్వతాల మీద పెరిగేటటువంటి పొడవైనటువంటి చెట్లు, అదే దేవదారు చెట్లు. అందుకే లెబానోను మ్రాను అంటే దేవదారు మ్రాను అని అర్థము. అయితే సొలొమోను రాజు తన నగరిని ఈ లెబానోన్లో ఉన్నటువంటి దేవదారు వృక్షాల కలపతోనే తన నగరును కట్టాడు. అది మాత్రమే కాకుండా ఇప్పుడు తన మంచాన్ని కూడా అదే దేవదారు మ్రానుతో తన కొరకు మంచాన్ని కూడా సిద్ధం చేసుకుంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, ఈ లెబానోను మ్రాను అంటే చెట్టుతో ఎందుకు ఆయన మంచాన్ని చేసుకున్నాడు అని అంటే, నిజానికి లోకంలో చెట్లు అంటే మానవ జాతికి సాదృశ్యం. మానవ జాతి సాదృశ్యం అంటే భూమి మీద ఉన్న మానవులందరూ కూడా. కానీ ఇక్కడ లెబానోను మ్రాను ఉంది, అదే దేవదారు వృక్షము. ఈ దేవదారు వృక్షము అంటే అది చాలా ఎత్తుగా 60, 70, 80 అడుగుల ఎత్తుగా పెరిగే చెట్లు. కనుక ఆమ్రానుతోనే నగరును కట్టించాడు, మంచాన్ని కూడా చేయించుకున్నాడు. ఈ యొక్క లెబానోనులో దొరికే ఆ దేవదారు మ్రాను దేనికి సూచిస్తుందనగా అది మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా చెప్పబడుతుంది. ఎందుకంటే ప్రియులారా, బైబిల్ సెలవిస్తుంది, దేవదారు మ్రాను చాలా ఎత్తుగా పెరుగుతుంది. అలాగనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా మానవ జాతి అంతటిలో శ్రేష్టమైన వాడు, గొప్పవాడు. పాపులలో చేరక అనే మాట కూడా రాయబడి ఉంటుంది. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 7వ అధ్యాయము 26లో ఆయనను గూర్చి రాయబడుచున్నది లేఖనము. నేను చదువుతున్నాను, శ్రద్ధగా ఆలకించండి. పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడునైనా ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. హల్లెలూయా. చూసారా, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు. ఈ భూమి మీద మానవులలో ఆయన ఒక ప్రత్యేకం, మనిషిగానే పుట్టాడు. కానీ ఆయన మాత్రము మనలాగా తల్లిదండ్రులకు పుట్టలే, కేవలం కన్యకకు మాత్రమే. ఈ యొక్క సృష్టి ధర్మానికే అది విరుద్ధము. అయినా సరే పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టిన ఎంత మేలు అని యోబు అన్నట్లుగా పాపులమైన మనలో నుండి పాపము లేనివాడు పుట్టి పాపులమైన మనల్ని రక్షించడానికి నరులలో నరుడుగా పుట్టాడు ఆయన. కాబట్టి ఆయన ప్రత్యేకించబడిన వాడు. నరులందరూ చెట్లతో పోలిస్తే చెట్లలో ఎత్తైన చెట్టు దేవదారు వృక్షం ఎలాగైతే ఉందో అలాగనే మనుషులందరూ కూడా తల్లిదండ్రులకు పుడుతుంటే యేసు ప్రభు వారు ఉన్నతుడు, పాపులలో చేరనివాడు, పరిశుద్ధుడు అనే విషయాన్ని పరమగీత గ్రంథంలో దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. పిల్లరా గమనించండి, మరి సొలొమోను రాజు సిద్ధపరిచినటువంటి ఆ మంచము దేనికి సాదృశ్యము అంటే మన పరమ సొలొమోను రాజైన మన ప్రియుడైన యేసు ప్రభువారు మన కొరకు సిద్ధపరిచిన విశ్రాంతికి సాదృశ్యము. గమనించండి, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తానన్నాడు. ఎస్, ఈ భూమి మీద ఏ వస్తువు కానీ, ఏ వ్యక్తి కానీ, ఏ సంస్థ కానీ, ఎవరూ కూడా ధనము కానీ, డబ్బు కానీ, పదవి కానీ ఏది మనశ్శాంతి, విశ్రాంతి ఇవ్వనేరదండి. మనం అనుకుంటాం, భ్రమపడతాం, అంతే తప్ప ఈ భూమి మీద ఏవి మనకు విశ్రాంతినివ్వదు. కానీ ఒక్కరు మాత్రం ఇస్తున్నాడు ఆయన. ఆయనే మన విమోచకుడు, రక్షకుడు, లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానన్నాడు. కనుక నీ కోసం నా కోసం పరలోకానికి ఆయన ముందుగానే వెళ్ళి విశ్రాంతి స్థలాలను సిద్ధపరుస్తున్నాడు ఆయన. గమనించారా? యోహాను 14వ అధ్యాయములో యోహాను సువార్తలో ఆయన అంటాడు, ఇదిగో మీ కొరకు స్థలములను సిద్ధపరచడానికి నేను వెళుతున్నాను. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేకపోతే మీతో నేను చెప్పుదును అన్నాడు కదా. ఎస్, ఆయన మన కొరకు కడుతున్నటువంటి ఆ విశ్రాంతి స్థలము, ఆ నూతన యెరూషలేము ఎంత అద్భుతమైనదంటే, ఆయన తన వ్యక్తిత్వాన్ని, తన మహిమ గుణాతిశయములన్నిటినీ కూడా కలిపి ఆ యొక్క పట్టణాన్ని, ఆ విశ్రాంతి స్థలాన్ని నీ కొరకు నా కొరకు పరమ సొలొమోను రాజైన యేసయ్య కడుతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ప్రియులారా, అయితే ఈ విశ్రాంతి స్థలము మనం చేరాలంటే చాలా జాగ్రత్తగా ఉండాలి బిడ్డ. ఎందుకంటే యేసయ్య నమ్మి రక్షణ పొంది చాలామంది ఇక నాకు రక్షించాడులే దేవుడు అనుకొని వారి రక్షణ గాలికి వదిలేస్తారు. ఆ పొరపాటు చెయ్యొద్దు అనుకొని లేఖనము కూడా మనకు హెచ్చరిస్తుంది. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము మొదటి వచనములో ఈ విధంగా రాయబడింది. ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించుదమను వాగ్దానం ఇంకా నిలిచి ఉండగా మీలో ఎవడైనను ఒకవేళ ఆ వాగ్దానము పొందకుండా తప్పిపోవునేమో అని భయము కలిగి ఉందము. అందుకే పౌలు అన్నాడు, మీ సొంత రక్షణను భయముతోనూ వణకుతోనూ కొనసాగించుకొనుడి అని. ఒకవేళ దేవుడిచ్చిన రక్షణ మనం పెద్ద పట్టించుకోకుండా గాలికి వదిలేస్తే ఇక ఆ విశ్రాంతి మనకైతే దొరకదు, మనమే పోగొట్టుకున్న వాళ్ళము అవుతాము. కనుక సొలొమోను రాజు లెబానోను మ్రానుతో కడుతున్నటువంటి ఆ మంచము దేనికి సాదృశ్యం అంటే, పరమ సొలొమోను రాజైన మన రక్షకుడైన యేసయ్య భూమి మీద తనను నమ్మిన బిడ్డలందరి కొరకు విశ్రాంతిని కలుగజేసే ఒక మంచము, విశ్రాంతిని కలుగజేసే పట్టణం, నూతన యెరూషలేమును, మహిమా ప్రపంచాన్ని మన కొరకు సిద్ధం చేస్తున్నాడు అనే విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.